ఆ మన్మోహన్ సింగ్ గారికి నివాళులు అర్పించడానికి ఈరోజు సభ కల్పించినందుకు ప్రత్యేక అభినందనలు లక్ష్మణారెడ్డి గారికి లక్ష్మణారెడ్డి గారికి. ఎందుకంటే రాజకీయ ప్రవాహంలో ఎంతోమంది వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు. జీవితం మొత్తాన్ని భారతదేశానికి త్యాగం చేసి తరించిన మన్మోహన్ సింగ్ గారికి నిజంగా నివాళులు అర్పించటం ఈ సందర్భంగా మరి మన బాధ్యతగా మరొకసారి నివాళులు అర్పిస్తూ ఒక ఎగ్జాంపుల్తో చెప్తాను. మనం అన్ని విషయాలు కలగలుపు కాకుండా ఒక మనిషి సాధించిన విజయం, దాన్ని ఒక పడవ ఎక్కి దిగిన తర్వాత మాట్లాడుకునే పద్ధతి కాకుండా మనం ఆ రిజల్ట్స్ని ఏం ఎంజాయ్ చేస్తున్నాం, ఆ యొక్క ఫలితాలు మన భారతదేశానికి, మన సామాన్యుడికి ఏం అందుతున్నాయి, ఆ విషయాల మీదే మనం మాట్లాడుకుందాం. మనం అరవై అరవై ఒకటికి వెళ్తే ఒక ఎగ్జాంపుల్ చెప్పి మొదలు పెడతాం. చిన్న ఒక ఐదు నిమిషాలే మాట్లాడతాను. ఆ రోజు భారతదేశంలో ఉన్న జనాభాకి సరిపోని ఆహారం లేదు, అందరికీ తినడానికి ఫుడ్ లేదు. ఇది అందరికీ తెలిసిన విషయం. దాదాపు ఇక్కడ ఉన్న వాళ్ళకి చాలామందికి అనుభవం ఉండి ఉంటుంది. పౌష్టికాహారం వదిలేసేయండి, కడుపు నిండా తినడానికి భోజనం లేదు. అంటే పంట సరిపాను పండించేంత స్తోమత భారతదేశానికి లేదు. మరి ఆ రోజు మరి స్వామినాథన్ గారికి అప్పచెప్పారు. మరి బోర్లాంగ్ అమెరికన్ శాస్త్రవేత్త ఆయన వచ్చారు. మరి వారు కృషి వల్ల భారతదేశం హరిత విప్లవంలో సాధించి గ్రీన్ విప్లవం, గ్రీన్ రెవల్యూషను అవన్నీ కూడా బ్లూ రెవల్యూషన్ దాకా వెళ్ళిపోయి మనం ఎక్కడో ఉన్నాం. ఈరోజు మనం ఆహారం వెతుక్కోవాల్సిన పని లేదు. నూట యాభై కోట్లైనా కూడా ఆహారాన్ని కొనేవాళ్ళు లేరు, సరిపోన రైతుకు సరైన ధర ఇచ్చి కొనేవాళ్లే లేరు. అది ఒక సంస్కరణ, అది ఒక సక్సెస్, అది ఒక ఫాదర్ ఆఫ్ నేషన్స్ వాళ్ళు. అలాగే మన్మోహన్ సింగ్ అంటే నేను ఒక వ్యాపారిగా, నేను ఒక ఎక్స్పోర్టర్గా నాకున్న అనుభవంతో చెప్తున్నాను. ఇదివరకు ఇండోనేషియా వెళ్తే మిలియన్ రూపాయల్లో మనం ఏదైనా వస్తువు అడిగితే మిలియన్ నర అంటాడు, వన్ పాయింట్ టూ అంటాడు. మిలియన్ అసలు ఏంటి, మిలియన్ ఏంటి? అది చూస్తే నిజంగా డాలర్కి ఒక లక్ష వాళ్ళ రూబుల్స్ అట్లా ఉంటాయి అన్నమాట. అంటే కొన్ని దేశాలు పతనమైన చరిత్ర. జింబాబ్వే ఒకప్పుడు డాలర్ టు డాలర్, జిం ఒక డాలర్ తీసుకుంటే జింబాబ్వే డాలర్ ఒకటి. అంత పోటీగా పడ్డ దేశాలు కూడా కొలాప్స్ అయిపోయినాయి. వాళ్ళ డాలరే డిలీటెడ్, సూట్ కేసు వేసుకొని కాఫీ తీసుకోవాల్సిన పరిస్థితిలోకి వాళ్ళు వెళ్ళిపోయారు. ఇట్లా ఎన్నో దేశాల పతనాలు ఎగ్జాంపుల్ తీసుకుంటే అలాంటి స్టేజీకి ఎయిటీ ఫైవ్ నుంచి నైంటీ వన్కి మన దేశం వెళ్ళిపోయింది. దీనికి కారణాలు అనేకం.
మనం మనం మన దేశంలో పంటలు మనకే ఉండాలి, బయటికి వెళ్ళకూడదు, మన సంపద మనకే వెళ్ళాలి, ఇది రకరకాలు. వీటన్నిటిని బ్రేక్ చేసుకుంటూ మరి అప్పటికే మన్మోహన్ సింగ్ గారు పద్మవిభూషణ్ పొంది ఉన్నారు. ఎందుకంటే ఆయన ఒక ఫైనాన్షియల్ అనలిస్ట్గా మరి ఇందిరాగాంధీ గారి నుంచి కూడా ఆయన ఎంకరేజ్ చేశారు, అంటే ఆయన గుర్తించారు. ఆ క్రమంలో మరి నైంటీ వన్లో పివి నరసింహరావు గారు వారిని తీసుకురావడం అనేది నిజంగా వారిని కూడా అభినందించాలి. ఒక రైట్ పర్సన్ తీసుకొచ్చి అక్కడ కూర్చోబెట్టడం. సరే, చాలా పెద్దలు చెప్పారు లిబరలైజేషన్లో మన ఎల్పిజి యొక్క ఫలితాలు సుబ్రహ్మణ్యం గారు చెప్పిన తర్వాత మాట్లాడాల్సిన అవసరం లేదు. అయితే మన బ్యాంకింగ్ వ్యవస్థ చూడండి మీరు. ఆ రోజు దేశం యొక్క జీడిపి మూడు పాయింట్ ఐదు పడిపోయింది, పేదరికం యాభై ఒక్క పర్సెంట్. ఆ రోజు బ్యాంకు వడ్డీ, నేను ఒక వ్యాపారిగా బ్యాంక్కి వెళ్ళాను, సార్ ఈ రోజు నుంచి నైన్టీన్ పర్సెంట్ ఇంట్రెస్ట్ అయిందన్నారు. ట్వెల్వ్ పర్సెంట్ ఉన్న ఇంట్రెస్ట్ని నైన్టీన్ పర్సెంట్ ఒకసారిగా పెంచేశారు మన్మోహన్ సింగ్ యొక్క సంస్కరణ. తర్వాత మీ loan twenty five percent cut, మీకున్న loan twenty five percent cut, వ్యాపారం తగ్గించుకోండి. కాటన్ మీద లిమిట్, ఎసెన్షియల్ కమాడిటీ అన్నిటికి కూడా మేము లోన్లు ఇవ్వం. ఇదంతా బ్యాంకింగ్లో ఒక పాలసీ, ఒకటి కాదు రెండు కాదు. తర్వాత ప్రతి నెల మీరు ఇంట్రెస్ట్ కట్టాలి. అంతకుముందు మూడు నెలలకు ఆరు నెలలకు కడితే ఏమన్నారు, మేనేజర్ గారు సైన్ చేసేవాళ్ళు. సూట్ కేస్ కంపెనీలు పెట్టి దేశాన్ని దోసుకున్న వ్యవస్థ. ఆ రోజు నుంచి ఆ ప్రయాణం అదంతా చెప్పాలంటే చాలా చరిత్ర. ఈరోజు ఒక క్రెడిట్ కార్డు ఒక్క పేమెంట్ చేయకపోతే మనం పనికిరాం. ఒక్క పేమెంట్ రెండు వందల రూపాయలు కనుక మనం కట్టకుండా డిఫాల్ట్ అయిపోతే మీరు ఏ బ్యాంక్ వెళ్ళినా లోన్ రాదు. మీరు ఎక్కడ ఏ దేశంలో ఎక్కడున్నా కూడా మీ Aadhaar card Aadhaar card create చేసింది ఆయనే. దాని మీద నెంబర్ పెడితే మీకు ఎక్కడెక్కడ ఏం లోన్లు ఉన్నాయో కూడా పాన్ కార్డు ఆధార్ కార్డు వ్యవస్థలో తెలిసిపోతుంది. అంటే ఒక ఫైనాన్షియల్ డిసిప్లైన్ తీసుకురావడంలో యొక్క ఆయన పాత్ర మరవలేనిది. అది అసలు చెప్పాలంటే మీకు ఒక రోజు ఆయన ఏ సంస్కరణలు ఎక్కడ తీసుకొచ్చి ఎట్లా చేశారు అనేది అది ఎవరు ఊహించని యొక్క, అంటే మన మన ఫైనాన్షియల్ సిస్టమ్ మనకు తెలియపోయినా మన్నే మన కంపెనీకి ఫైనాన్షియల్ మేనేజర్గా మనం ఫైనాన్షియల్ తెలిసేటట్టుగా ఇండైరెక్ట్గా ప్రతి సంస్థకి నువ్వు బ్యాంకింగ్ రూల్స్ పాటించు, అదే నీకు ఫైనాన్స్ మేనేజ్మెంట్ అని ఆయన నిర్దేశించి మన యొక్క ఫైనాన్షియల్ డిసిప్లైన్లో మనం తీసుకురావడం అనేది మరి ఈరోజు యొక్క పేదరికం మరి పదహారు పర్సెంట్ రికార్డెడ్, ఆయన వెళ్ళేటప్పుడు ట్వంటీ వన్ పర్సెంట్. ఈ రిజల్ట్స్ అన్నీ కూడా అంటే రాజకీయ క్రమంలో చాలా మార్పులు వస్తున్నాయి. క్యాపిటలిజం చేతుల్లోకి ప్రభుత్వాలు వెళ్తున్నాయి. అమెరికా వెళ్ళిపోయింది, ఇండియా కూడా వెళ్ళిపోయింది. బాంబే క్యాపిటలిస్టులు అందరూ కలిసి ఇండియా లాగేసుకున్నారు. దానికి వేరే కారణాలు, చాలా కారణాలు. ఇవన్నీ మనం మాట్లాడుకోవటానికి కాదు. మనం వారిని ఈ సందర్భంగా మనసారా వారికి కృతజ్ఞతలు తెలియపరుస్తూ వారికి శ్రద్ధాంజలి ఘటిపరుస్తూ సెలవు తీసుకోండి.